యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో వందనాలు. ప్రియులారా, ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి టాపిక్తో మీ ముందుకు వస్తూ ఉన్నాను. ముఖ్యంగా దైవజనులకు అలాగే విశ్వాసులకు శుభాది వందనాలు. మన సంఘాల్లో చాలామంది యవనస్తులు వివాహం సమయం వచ్చినప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి దైవజనులకు చెప్తూ ఉంటారు, అయ్యా మా యొక్క పాపకు లేక బాబుకు వివాహం చేయాలి అని. అలాంటప్పుడు వివాహానికి ముందుగా మరి బాప్తీసం అనేటువంటి కార్యక్రమం ఒకటి ఉంటుంది. ఈ బాప్తీసం చాలామంది దైవజనులు ఏం చేస్తున్నారంటే వివాహం అనగానే వెంటనే బాప్తీసం ఇచ్చేస్తున్నారు. ప్రియులారా, బైబిల్ ఏం చెప్తుందో అది దైవజనులుగా మనం చేయాలి. మనం చెప్పితేనే విశ్వాసాలు వింటారు, అంతే తప్ప సో పెళ్ళి రాగానే లేక వివాహం రాగానే బాప్తీసం ఇచ్చేసి మరలా వారు లోకంలో కలిసిపోయిన తర్వాత ఆ దైవజనుడు, ఆ ఎవరైతే బాప్తీసం ఇప్పించారో ఆ తల్లిదండ్రులు చాలా బాధపడుతూ ఉన్నారు ఈనాడు. వాక్యం ఏం చెప్తుందంటే పెళ్ళికి కాదు బాప్తీసం ఇచ్చేది, ఫంక్షన్కి కాదు బాప్తీసం ఇచ్చేది, లేకపోతే ఒక ఇంట్లో దిగుతున్నప్పుడు కాదు బాప్తీసం ఇచ్చేది. బాప్తీసం అనేది పాప క్షమాపణ నిమిత్తము మారు మనసు కొరకు బాప్తీసం ఇవ్వాలి. బాప్తీసం ఇచ్చే యోహాను ఏమన్నాడంటే మార్కు సువార్త 1:4లో పాప క్షమాపణ నిమిత్తము మీరు మారు మనసు పొంది అప్పుడు మీరు బాప్తీసం తీసుకుని చెప్పాడు. బాప్తీసం అనేది పెళ్ళికి ఇచ్చేది కాదండి, మారు మనస్సు. మారు మనసు వస్తుంది, నేను మారాను అంటే ఆ యవనస్తుడికి యవనస్తురాలకి బాప్తీసం ఇవ్వచ్చు. దైవజనులు చేస్తున్న గొప్ప తప్పు ఏమిటంటే పెళ్ళి రాగానే సో వివాహం చేసేస్తాం రేపో మాపో అనగానే బాప్తీసం ఇచ్చేస్తున్నారు. కొంతకాలం సంఘానికి నడుస్తున్నారు, కొన్ని దినాలు అయిపోయిన తర్వాత వారు పూర్తిగా సహవాసానికి సంఘానికి దూరం అయిపోతున్నారు. కాబట్టి నేను ఏం చెప్తున్నానంటే వాక్యము ఏం చెప్తుందో అది దైవజనులుగా మనం పాటించాలి. పాస్టర్స్గా చాలా పెద్ద తప్పు చేస్తూ ఉన్నారు దైవజనులు. మారు మనసు నిమిత్తమే బాప్తీసం ఇవ్వాలి. గొంగళ పురుగు లాంటి జీవితం చేతాకోకు చిలుకగా ఎలా మారుతుందో ఒక పాపి పరిశుద్ధుడిగా అవుతాను అనేటప్పుడే ఇవ్వాలి. అంతే తప్ప నాకు టైం వచ్చేసింది, మా పేరెంట్స్ నన్ను ఫోర్స్ చేస్తున్నారు, అదిగో పెళ్లి కూతురు వాళ్ళు ఫోర్స్ చేస్తున్నారు, పెళ్లి కొడుకులు కూడా ఫోర్స్ చేస్తున్నారు, వెంటనే బాప్తీసం ఇవ్వండి అని అంటే అది వాక్యానుసారం అనేది కాదు. అలాగే మనం గమనించినప్పుడు అపోస్తల కార్యాలు 2:38లో కూడా పేతురు మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము బాప్తీసం తీసుకున్నారు అక్కడ 3000 మంది. అంతే తప్ప ఏదో అక్కడ వెకేషన్స్ కోసం కానీ, వెడ్డింగ్ కోసం కానీ, లేకపోతే ఏదో ఫంక్షన్ ఏర్పాటు అవుతుంది కానీ అన్న ఉద్దేశంతో బాప్తీసం పొందలేదు. పూర్తిగా మారు మనసు ఎవరికైతే వస్తుందో వారికి మాత్రమే బాప్తీసం ఇవ్వాలి. ఆ బాప్తీసం చెల్లుతుంది. చాలామంది ఉన్నారు, తెలుసో తెలియకో దైవజనులుగా మేము కానీ కొంతమంది కానీ బాప్తీసం ఇచ్చేసాం. తిరిగి వారు మరలా కుక్క వాంతి వేసి తినినట్లుగానే మరలా లోకానికి వెళ్ళిపోయి పాపంలో పడిపోతున్నారు. కనుక ఏ విశ్వాస అయినా నేను రక్షణ పొందుతాను, బాప్తీసం తీసుకుంటాను అంటే దైవజనులుగా మనం చేయవలసిన పని ఏమిటంటే అట్లీస్ట్ ఒక 1 ఇయర్ వరకు వారిని వాక్యంలో పెట్టి, ప్రార్థనలో పెట్టి, ఉపవాసాలు పెట్టవలసినటువంటి బాధ్యత మనకుంది. అంతే తప్ప ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటూ ఉండేటప్పుడు ఖచ్చితంగా బాప్తీసం తీసుకోవాలి. పెళ్ళికి బాప్తీసానికి అసలు సంబంధం లేదు. దయచేసి నికోదేము దగ్గరికి యేసుక్రీస్తు ప్రభువారు వెళ్ళినప్పుడు యోహాను సువార్తలో మరి అర్ధరాత్రి వేళ అతనికి సువార్త ప్రకటించాడు. అయ్యా నువ్వు మరలా పుట్టాలని చెప్తున్నప్పుడు అతడు పూర్తిగా మారు మనసు పొందాడు, పూర్తిగా యేసుని అంగీకరించాడు, వాక్యం విన్నాడు. అందుకని నికోదేము మరలా తల్లి గర్భంలో మరలా పుట్టాలన్నాడు. కాదయ్యా, ఒక నీటి ద్వారాను ఆత్మ ద్వారా రక్షింపబడితేనే తప్ప దేవుని రాజ్యానికి వెళ్ళడని యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సువార్త నికోదేమును మార్చగలిగింది. ఎంతోమందికి మనం యవనస్తులు బాప్తీసం ఇచ్చేస్తున్నాం, మరలా వారు సినిమాలు, షికార్లు, బయట బూతులు, త్రాగుడు, సిగరెట్లు, ఈవెన్ స్త్రీలు అలా ఉన్నారు, పురుషులు అలా ఉన్నారు. భయంకరమైనటువంటి పాపములో వారు బ్రతుకుతూ ఉన్నారు. అంటే వీరిని ఏమనాలి? మారు మనసు లేకుండా బాప్తిసం తీసుకొని మరలా లోకం వైపు నువ్వు తిరిగితే నిన్నేమనాలి? కాబట్టి అలాంటి వ్యక్తికి దేవుడు శిక్షిస్తాడు అనుకోండి. ఆ శిక్ష వారి మీదకి రాకుండా ఉండటానికి దైవజనులుగా మనం జాగ్రత్త పడి వారికి ఒక మంచి రూట్లో పెట్టవలసినటువంటి బాధ్యత మన మీద ఉందని ఒక దైవజనుగా నేను హెచ్చరిస్తున్నాను, మనవి చేస్తూ ఉన్నాను, విన్నపం చేస్తూ ఉన్నాను. కాబట్టి చాలా తప్పు చేస్తున్నారు. బాప్తీసం గురించి కాదు, పెళ్లి గురించి బాప్తీసం కాదు. బాప్తీసానికి పెళ్లికి సంబంధమే లేదు. ఒకవేళ ఎవరైనా వచ్చి వివాహం చేయమన్నారు చెయ్యండి, ప్రాబ్లం లేదు. కానీ ఆ రోజే, ఆ ముందు రోజే బాప్తీసం ఇచ్చేసి వెంటనే వివాహం చేసేసి సంఘానికి సహవాసానికి దూరం అయిపోతే, ఒకటి తీసుకున్నటువంటి వారు బాగానే ఉంటారు, ఇచ్చిన దైవజనుగా నీకు నాకు మనకే బాధ, వేదన సంఘంలో ఉండకపోతే. కాబట్టి పెళ్ళికి బాప్తీసానికి ఎటువంటి సంబంధం లేదు అని నేను ఈ మాటను మీకు తెలియపరుస్తూ ఉన్నాను. కనుక పేతురు కూడా 3000 మందికి మారు మనసు నిమిత్తం బాప్తీసం ఇచ్చాడు. యోహాను కూడా మారు మనస్సు నిమిత్తమే, పాప క్షమాపణ నిమిత్తమే మారు మనసు పొందిన వారికి ఇచ్చాడు. ఇలా బైబిల్లో చాలామంది మారు మనస్సు వచ్చిన తర్వాతే పాప క్షమాపణ నిమిత్తమే వారి పాపాల దోషాలను ఒప్పుకున్న తర్వాతే బాప్తిసం తీసుకొని ప్రభులో ఉన్నారు. నమ్మాలి, పూర్తిగా విశ్వాసం ఉంచాలి. కాబట్టి దైవజనులుగా నీవు నేను మనం ఇలాంటి పొరపాట్లు తప్పులు చేయకుండా వారి కొరకు మనం ప్రార్థన చేద్దాం. ఖచ్చితంగా దేవుడు యవనస్తులకి మారు మనసు ఇస్తాడు. ప్రభు కొరకు బ్రతుకుతాను అన్నవారికి ఇద్దాం బాప్తిసం. సంఘమే నా కుటుంబం, దైవజనుడే ఆత్మీయ తండ్రి, వాక్యాన్ని చదువుతాను, ప్రార్థన చేస్తాను, సహవాసాన్ని విడిచిపెట్టను, లోక స్నేహాన్ని, పాపాన్ని, ఆ కంపును, ఆ దరిద్రాన్ని వదిలేస్తాను, యేసు కొరకు బ్రతుకుతాను అన్నవారికి మనం బాప్తిసం ఇద్దాం. ఓకే, ఈ వీడియో మీరు చూడండి, వినండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసిందిగా మనవి చేయించు ఉన్నాను. ఒకవేళ నీ విశ్వాసం అయితే మారు మనసు, పాప క్షమాపణ నిమిత్తం మారు మనసు పొంది బాప్తిసం తీసుకో. నీ సేవకుని తొందర పెట్టొద్దు. దైవజనునికి తెలుసు నీకు ఎప్పుడు బాప్తిసం ఇవ్వాలో, ఎప్పుడు నిన్ను ఒక స్థితిలో ఒక లైన్లో పెట్టాలో. ఒక దైవజనుడు అయితే తొందరపడొద్దు, ఏమో మన సంఘంలో తీసుకోకపోతే వేరే సంఘానికి వెళ్ళిపోతాడేమో అని. ప్రభు నీకు ఎంతమంది నీ దగ్గరికి తీసుకురావాలో అంతమందిని తీసుకుని వస్తాడు. వాడు రాకపోతే ఆడి ప్లేస్లో మరొకడు వస్తాడు. ఆ వ్యక్తి రాకపోతే, ఆ యవనస్తులు రాకపోతే ఆ యవనస్తుల ప్లేస్లో మరో 10 మందిని తెస్తాడు. మనం హర్రీబరీగా కంగారు పడి వారికి రక్షణ ఇచ్చేసి మారు మనసు లేకుండా వారి లోకంలో పాడైపోతున్నప్పుడు మనం బాధపడవలసిన పని ఏమీ లేదు. కనుక దేవుడు ఒక దైవజనుగా నిన్ను, ఒక విశ్వాసగా నిన్ను, మనలందరినీ ఈ మాటల చేత ఆదరించి ఓదార్చునుగాక. దేవుడు మనల్ని హెచ్చరించునుగాక. ప్రభు కృప మనకి ఎల్లప్పుడూ తోడైండునుగాక. బాప్తిసానికి, పెళ్లికి, వివాహానికి అసలు సంబంధం లేదు. కనుక మారు మనసు నిమిత్తమే బాప్తిసం ఇవ్వాలన్న సంగతి మరొకసారి మీకు తెలియపరుస్తూ ఉన్నాను. God bless you all.